నిమ్మనపల్లి ప్రాజెక్టుకి అయితే వచ్చినాము. ఈరోజు ఫుల్ చేపలు అయితే పట్టి మనం చూపిద్దాము. మా సోను వచ్చినాడు. ఇక చూడండి, కావాల్సిన సామాన్లు వచ్చేసి నీళ్లు కంపల్సరీగా పెట్టుకోవాలా. ఇదంతా నిమ్మనపల్లి ప్రాజెక్టు. చూడండి ఎంత దూరం వరకు అయితే ఉండదో. ఈ కొండల మధ్యలో అయితే ఉన్నది. ఈ కొండల మధ్యలో అయితే నిమ్మనపల్లి ప్రాజెక్ట్ అయితే ఉన్నది. ఇక్కడ ఫుల్గా చేపలు, కొరమేన్లు, కేట్లాకులు ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఈరోజు మన అదృష్టాన్ని పరీక్షిద్దాము. ఆ తర్వాత ఈ కొండల మధ్యలో అయితే ఉన్నది. మేము బ్రిడ్జ్ పైన పెట్టినాము. ఇది కొంచెం అడవి ప్లేస్ టైప్లో ఉంటుంది. అందుకోసము బండ్లు ఆడ కొట్టే ఛాన్స్, కొట్టుకొని వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకోసం అయితే తెచ్చినాము. చూడండి, ఒక పెద్ద సంచికి అయితే అవన్నీ తీసుకున్నాము. గొడుగులు అయితే కంపల్సరీ. ఇంకా ఆడ సెటిల్మెంట్ చేసి ఆడ సెట్టింగ్ చేసి మళ్ళీ తర్వాత అయితే మీకు పూర్తిగా అయితే చూపిస్తాము. ఈ ఏరియా చూడండి ఒకసారి, ఇది మొత్తం ఈ మాదిరి ఉంటుంది. వాటర్ బాటిళ్ళు, తినే తిండి ఇవన్నీ మెయిన్ మస్ట్ అండ్ షుడ్గా తెచ్చుకోవాలా. అట్లే ఒక గొడుగు కానీ తెచ్చుకోవాలా. చూడండి, గొడుగు ఎమర్జెన్సీకి గొడుగు కానీ పనికొస్తుంది. ఇంకా చూపిస్తాను. ఇంకా పదాం ప్లేస్కు. మన పిల్లలు పోతున్నారు చూడండి. తెస్తాండా తెస్తాండా. ఇంకా మనము స్టార్ట్ చేద్దాం ఇంకా ఫిషింగ్కు. ఓకే, ఇంకా ఆడ సెట్టింగ్ ఒకసారి చూపిస్తాను. తర్వాత పిండి అవంతా ఎట్లెట్లా వేస్తారో అవన్నీ పూర్తిగా చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే మనము ప్రతి ఒక్కటి తీసుకొని వచ్చుకోవాలా. సంచిలో వాటర్ ప్యాకెట్లు, నీళ్ళు, ఆ తర్వాత మన భోజనము, ఇంకా ఎమర్జెన్సీ గొడుగు, వర్షం కానీ పడే ఛాన్స్ ఉంటుంది. ఎండ ఉన్నా కానీ మనకు కొంచెం అనుకూలంగా ఉంటుంది. చేపలు వేటకు వస్తే ఖచ్చితంగా ఇవన్నీ తీసుకోవాలా, లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకోసము ఇంకా మనము మెయిన్ ఆడ గాలాలు వేసే ప్లేస్కి అయితే ఇంకా వెళ్ళిపోదాము. వెళ్ళిపోయి మనం ఏ విధంగా ఈరోజు ఈవినింగ్ వరకు ఏ విధంగా అయితే మనకు చేపలు పడతాయో ఇంకా పూర్తి వీడియోలో అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇది చూడండి, సముద్రం అల మాదిరిగా వస్తుంది. చూసినారా, ఇక్కడ సముద్రం అల టైప్లో మనకు ఇక్కడ వస్తాను చూడండి. ఈ నీళ్ళు, ఇదంతా ప్రాజెక్టు చూడండి. మనోళ్ళు ఆడ ఆల్రెడీ కూర్చొని ఇంకా ఆడ ఇదే వేస్తున్నారు. ఇంకా అదే మాదిరిగా అయితే ఇక్కడంతా ఇది చూడండి, కొండల మధ్యలో అయితే ఈ ప్రాజెక్ట్ అయితే కట్టడం అయితే జరిగింది. నిమ్మనపల్లి ప్రాజెక్టు. ఇది సముద్రాన్ని తలపిస్తుంది, చిన్నపాటి సముద్రం టైప్లో. చూడండి, ఇక్కడి వరకు నీళ్ళు వచ్చేవి ముందు కాలంలో అయితే. ముందు కాలం కాదు, వర్షాకాలము అట్లా వస్తే ఆ నీళ్లకు ఉన్నాయి చూడండి, నీళ్ళది మనకు గుర్తులు అయితే పడినాయి. ఆటి వరకు ఇంకా పై వరకు నీళ్ళు అయితే వస్తాయి. ఇదంతా ప్రాజెక్టు ఫుల్ అయిపోతుంది ఇది. ఇంకా వీడియో చూసేయండి పూర్తిగా, మంచిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్క చేప పడేది ప్రతి ఒక్కటి చూపిస్తాను.
ఈ విధంగా అన్ని సెట్ చేసుకునేసి ఈ విధంగా అయితే పిండి పిడుచుకోవాలా. నీళ్ళు తీసుకొని రమ్మంటున్నాడు మా సోను. పోయి నీళ్ళు తీసుకొని వస్తాం. ఫస్ట్ అయితే ఇట్లా నీళ్ళు అయితే కలుపుకుంటారు. ఈ రకరకాలు కనీసం అంటే ఒక దీని లోపల కనీసం అంటే 10 నుంచి 20 రకాల దాకా.
మైదా,
మైదా, ఇంకా చెప్పు ఏమేమి కలుపుతారు సోను?
మొక్కజొన్న, తవుడు, బాల్బడి పిండి, గోధుమ పిండి, అంతే.
మొక్కజొన్న, తవుడు, బాల్బడి పిండి, గోధుమ పిండి. మళ్ళీ ఇదేది ఎర్రగా ఉంది?
అది గోధుమ పిండి, కేసరి, యాలక బుడ్లు, బిస్కెట్లు, మళ్ళా ఈ అరటిపండు,
కేసరి, యాలకులు, బిస్కెట్లు, అరటిపండు,
అవన్నీ కలిపి మళ్ళా ఇది చిన్నది దాంట్లో ఉంది చూడ బాటిల్,
వెనిగర్.
వెనిగర్.
మొత్తం ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకున్న తర్వాత గాలాలకు పెట్టేటప్పుడు నేను ఇంకా చూపిస్తాను.
ఇందు ఎట్లా
తర్వాత ఈ మాదిరిగా ఇవి మేకలు అనేది సెట్ చేసుకోవాలా. కోటల మెయిన్ ఈ మాదిరిగా మూడైతే సెట్ చేసినారు. దీనిలాగా మేకలు అయితే సెట్ చేసుకోవాలి.
పైన ఆమ్దుకు రాదా చెక్.
ఈ విధంగా అవి లేసుకొని ఉండేదానికోసం అయితే ఇట్లా పెట్టాలి. అవి బాగా పైకి లేస్తాయి. ఈ ముద్ద అనేది కింద పోయి కూర్చునేస్తుంది. ఆ తర్వాత ఇవి లేస్తాయి. అందుకోసం అయితే దీనిలో ఈ విధంగా పెట్టాల్సి వస్తుంది. ఈ విధంగా అయితే దీన్ని ఏర్పాటు చేసుకోవాలా. ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇంకా వేసేది, ఇంకా నెక్స్ట్ వేసేది వస్తుంది. ఇంకా వేసిన వెంటనే ఇంకా మనం వెయిట్ చేయాల. ఇంకా ఆ తర్వాత అల్లా ఇష్టం. స్టార్ట్. ఓకే.
గజ్జనైతే అమరుస్తారు. ఈ ప్లేస్లో గజ్జనైతే అమరుస్తారు. అది చేప అయితే అది కొరికినప్పుడు అది సౌండ్ అనేది వస్తుంది. అప్పుడు వేటగాడు అలర్ట్ అయ్యి ఆ తర్వాత దీన్ని వచ్చి ఈ విధంగా అయితే పెట్టేస్తారు,
పడి.
అమరుస్తారు. ఈ విధంగా గజ్జనైతే అమరుస్తారు. చూడండి, ఇప్పుడైతే ఒకటి ఇప్పుడు పడ్డం అయితే జరిగింది. పక్కరాసం ఇప్పుడు చూడండి, ఎంతో సేపు వెయిటింగ్, అర్ధ గంట నుంచి 1 అవర్ అవుతుంది.
మీ ఊరిని ఏడ లాక్కొని పోదాం, మేము వెళ్ళాము. వద్దు
హాఫ్ అన్ అవర్ నుంచి వెయిటింగ్ చేస్తా అంటే ఎట్లా అయితే ఏ ఓ నిమిషం చిక్కుపడిపోతుంది.
<laughs> ఇదే దిగింది.
ఇది వచ్చేస్తుంది, దాన్ని తప్పించండి. బంగారు తీగ ఉండరా, కాలుకు పెట్టింది.
ఉండు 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 ఉండు. తీయేద్దాం, ఉండు మామ. ఫస్ట్ చేపని తీసేయ్యా.
ఈ విధంగా అయితే మనకు ఇది అయితే పడడం అయితే జరుగుతుంది. వాళ్ళు తీసుకుంటారు.
సంచి ఎత్తుకోదు.
అడ్డం పెట్టుకరా.
కిందే వాళ్ళ సంచిలో వేద్దాం. సంచి ఏది? ఆ పిండి దాంట్లో
మీరు తప్పించుకునిందా? చూడండి చూడండి, వస్తుంది వస్తుంది ఒకటి. చూడండి, లాగేది పడింది చూడండి. ఒకటి అయితే వస్తుంది వస్తుంది. ఎంతో
మామ, వీడియోలు మళ్ళీ తీసుకుని ఫస్ట్ తీ నువ్వు.
వస్తుంది, వస్తుంది రా. ఆహా.
దూరం వచ్చి, దూరం.
ఈడ చేయి. ఒక హాఫ్ కిలో ఉంది. హాఫ్ కిలో అయిపోయింది. అంతా పక్కలు పడతాను. బంగారు తీగ. పక్కి ఆడలే. ఏయ్, పెద్ద పక్క, పెద్ద పక్క.
దూరం వచ్చి కొంచెమే తగులుకో. రా, ఇంకో. జారిపోతుంది రా. మత్తు వదిలేయండి అన్న స్వామి అట్లా. నైస్ ఉంటుంది కదా. వదిలిపోయిందా?